మహిళల పట్ల కేటీఆర్ చేసిన అనుచిత వ్యాఖ్యలను సంగారెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకులు నిరసనగా కేటీఆర్ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేరుస్తుంటే BRS party working president KTR ఓర్వలేకపోతున్నారని అనంత కిషన్ అన్నారు. మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణంపై నిన్న చేసిన అనుచిత వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకుని మహిళలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
మహిళల పట్ల అసభ్యంగా మాట్లాడిన కేటీఆర్, కేటీఆర్.
congress ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రవేశపెట్టిన పథకాలు ఏ అయితే అమలు చేసిన పథకాలు ఉన్నాయో ఓర్వలేక కూడలేక ఈ రోజు టిఆర్ఎస్ నాయకులు అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. గవర్నమెంట్ ప్రభుత్వం వచ్చిన వెంటనే అదే రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం జరిగింది. ఈ రోజు వరకు కూడా సక్సెస్ఫుల్ నడుస్తున్నది. ఏ ప్రయాణికుని అడిగినా ఎవరిని అడిగినా కూడా ఇక్కడ నుంచి తెలంగాణ బస్సు ఎక్కడ వరకు పోతే అక్కడ వరకు మహిళలకు ఉచితం చేసింది. అటువంటి ఉచిత బస్సు పెట్టిన మహిళల మీద ఈ రోజు కేటీఆర్ అనుచిత వ్యాఖ్యలు చేసి సభ్య సమాజానికి మహిళను కించపరిచే విధంగా మహిళలు ఉల్లిగడ్డలు బస్సు ఎక్కుతామన్నాడు, మహిళలు అందరు డ్యాన్స్ చేస్తామన్నారు, బస్సులలో కూర్చొని డ్యాన్స్ చేస్తామన్నారు. మళ్ళీ మీ మహిళలు కూడా ఎట్లా డ్యాన్స్ చేస్తారని అడుగుతున్నాం మేము. కాబట్టి దయచేసి ఈ మాటలు అన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి బహిరంగ పరంగా ఈ రోజు.
ప్రభుత్వము చేపట్టిన మహిళల కోసము ఎంతో మంచి అభివృద్ధి పనులను, మరి పెన్షన్స్ కానీ, గృహలక్ష్మి కానీ, గృహ స్కీమ్ కానీ, గ్యాస్ కానీ, కరెంట్ బిల్ కానీ, ఏదైనా మహిళలు ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు, ఎంతో సంతోషం వ్యక్తపరుస్తున్నారు. కానీ ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం ఓర్వలేని విధంగా మహిళల పట్ల అసభ్యంగా మాట్లాడడము, అసభ్య మాటలు అనడము, అంటే మహిళ ఈ రోజు ఇంట్లో అన్ని పనులు చేసి పెడితేనే మీ ఇంట్లో మీ అమ్మ కానీ, చెల్లి కానీ, భార్య కానీ అందరినీ మీరు కూడా అట్లనే తిడతారా? ఏ మహిళను కూడా మీరు దూషించి తిట్టడము మంచి పద్ధతి కాదు. ఖబర్దార్ కేసీఆర్ గారు, ఖబర్దార్ కేటీఆర్ గారు, మీరు ఏమనుకుంటున్నారు కానీ ప్రతి మహిళకు మీరు క్షమాపణ చెప్పవలసిందిగా కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ఒక కార్యకర్తలు ఈరోజు మహిళలు పెద్ద ఎత్తున ఈ యొక్క కార్య.